Welcome to Journalist T V. రాష్ట్రంలో కొరకరాని కొయ్యగా ఉన్న జిల్లా ఏదైనా ఉందంటే అది ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుంచి గతంలో టీఆర్ఎస్ పార్టీ, ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీగా కొనసాగుతున్న ఏదైతే గులాబీ పార్టీ ఉందో ఆ గులాబీ పార్టీకి ఉమ్మడి ఖమ్మం జిల్లా గత దశాబ్దం నాటి నుంచి కూడా కొరకరాని కొయ్యగానే కొనసాగుతుంది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండేళ్ల క్రితం వరకు జరిగిన మూడు సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒకే ఒక్క సీటుని ఖమ్మం జిల్లా ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చారంటే రెండు వేల పద్నాలుగులో ఒకే ఒక స్థానం కొత్తగూడెం, రెండు వేల పద్దెనిమిదిలో ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గం, రెండు వేల ఇరవై మూడులో భద్రాచలం నియోజకవర్గం. అంటే ప్రతి ఐదేళ్లకోసారి జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్న పది నియోజకవర్గాల్లో కేవలం ఒకే ఒక్క సీటుతోటి సంతృప్తి పడాల్సిన పరిస్థితి గులాబీ నేతలలో గూడు కట్టుకుందని చెప్పొచ్చు. కానీ ఏదైతే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు మూడు సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పినా ఇంకా ఆ పార్టీ నేతలలో మాత్రం మార్పు కానరావడం లేదు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత ఒక్కసారిగా గులాబీ పార్టీ రెండోసారి అధికారం రావడంతో పోలమోటు వివిధ పార్టీలకు సంబంధించిన అటు కాంగ్రెస్, ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలతో పూర్తిగా గులాబీ తీర్థం పుచ్చుకోవడంతో ఉమ్మడి ఖమ్మం జిల్లా గులాబీ పార్టీ ఎమ్మెల్యేలతోటి నిండుగా మారింది. కానీ తీరా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో కేవలం మళ్ళీ ఒకే ఒక్క సీటు. ఎందుకో ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ సమ ఎన్నికలలో ఒక్కొక్క నియోజకవర్గం మార్పులతో నడుస్తుంది. మొదట్లో కొత్తగూడెం, తర్వాత ఖమ్మం, ప్రస్తుతం భద్రాచలం. అంటే ఏ ఎన్నికల్లో జరిగినా ఒక కొత్త నియోజకవర్గానికి అవకాశం కల్పించడంతో మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ ఖమ్మం జిల్లాకు శాపగ్రస్తంగా మారిందనేది ఆ పార్టీ నాయకుల వాదన. ఎందుకంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలలో వివిధ రాజకీయ పార్టీలను ఆదరించిన ప్రజలు ఎందుకో తమను ఆదరించలేకపోతున్నారంటూ చాలా సందర్భాలలో ప్రస్తావించారు ఆఫ్ the రికార్డుగా. కానీ ఎందుకో ఎంత తోపున్న నాయకులు వచ్చినా లేదా ఆ పార్టీ ముఖ్య నేతలు కేసీఆర్ లాంటి వాళ్ళు కాదు, కేటీఆర్ లాంటి వాళ్ళు ప్రచారానికి వచ్చినా ప్రజలు ఎందుకో బీఆర్ఎస్ పార్టీ ఓన్ చేసుకోలేని పరిస్థితి నెలకొంది. అయితే ఇన్ని జరుగుతున్నా, అంటే గత పద పదకొండేళ్ల నుంచి కూడా జరుగుతున్న పరిణామాలు చూస్తున్నప్పుడు ఇప్పటికైనా మార్పు కానరాకుండా అదే పార్టీలో కొనసాగుతున్న మాజీ ఎమ్మెల్యేలు కాస్త వర్గ విభేదాలతోటి అంతంత మాత్రంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ స్థాయిని మరింత దిగజార్చేస్తున్నారు. ఈ ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ తాతా మధు, ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సంబంధించి పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు ఆ పార్టీ అధ్యక్షుగా కొనసాగుతున్న ప్రస్తుతానికి రెండు జిల్లాలలో, ఇటు ఖమ్మం జిల్లా కానీ ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో వర్గ పోరు నివురుగప్పి నిప్పులా కొనసాగుతుంది. ఏ నియోజకవర్గంలో చూసినా ఒక రెండు మూడు నియోజకవర్గాలు మినహా మిగతా ఏ నియోజకవర్గంలో చూసినా రెండు మూడు వర్గాలతోటి పార్టీ పూర్తిగా చీలికలు పీలికలుగా మారిపోయింది. అయినా పార్టీని కట్టడి చేయాల్సిన అధిష్టానం కావచ్చు, లేదా పార్టీని గాడిలో పెట్టాల్సిన జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఒంటెద్దు పోకటలతోటి పూర్తిగా పార్టీని సర్వనాశనం చేస్తున్నారంటూ సామాన్య కార్యకర్తలు ఆనాటి తెలంగాణ కోసం పోరాడి జెండా పట్టి తెలంగాణ రాష్ట్రమే ఎజెండాగా పనిచేసిన ముఖ్య నాయకులంతా కూడా నాయకుల వ్యవహార శైలిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికైనా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కావచ్చు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానీ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పది నియోజకవర్గాలలో ఒక దిశ నిర్దేశం చేయకుండా ఏకపక్షంగా ఎవరికి వాళ్ళు యమునా తీరని రీతిలో పార్టీ గనక ఇలానే చిల్లోలు పల్లలుగా వర్గ విభేదాలతో వరదిల్లితే తిరిగి రాబోయే ఎన్నికల్లో కూడా ఆ ఒక్క సీటు కూడా వస్తా రాదా అనే ఒక మీమాంస మొత్తం సామాన్య కార్యకర్తలు నెలకొంది. ఇప్పటికైనా గాడిలో లేని గమ్మత్తుగా జరుగుతున్న బీఆర్ఎస్ పార్టీ రాజకీయ పరిణామాల్ని ఒక్కసారి పరిశీలించి అసలు ఎందుకు ఏ నియోజకవర్గంలో ఎవరు ముఖ్య నేతలు, ఎవరు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎందుకు రెండు మూడు వర్గాలు పెంచి పోషిస్తున్నారు? ఒకరేమో అధ్యక్ష వర్గం అంటారు, మరొకరేమో మాజీ మంత్రి వర్గం అంటారు, మరొకరేమో విప్పు వర్గం అంటారు. అంటే ఎవరికి వాళ్ళు ఏ ఎండకా గొడుగు పట్టే రకంగా పార్టీని చిలోలు పలోలుగా చేసి వర్గ విభేదాలకు పూర్తిగా పార్టీని బలిపశువులు చేస్తే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, లేదా భవిష్యత్తులో పార్టీ బలోపేతం ఏ రకంగా కొనసాగుతుందంటూ సామాన్య కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ఇప్పటికే రెండేళ్లు కొనసాగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకతను తమకు అనుకూలంగా మలుచుకోవడంలో రెండు జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులు పూర్తిగా వైఫల్యం చెందారు. కేవలం వాళ్ళ నియోజకవర్గం అంటూ కూడా లేకుండా ఈ ఖమ్మం జిల్లాలో తాతామధుకి ఏ నియోజకవర్గం లేకుండా ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. అక్కడ రేగా కాంతారావు పినపాక నియోజకవర్గాన్ని అంటిపెట్టుకున్నారు. అసలు జిల్లా అధ్యక్షులు అనేటి వాళ్ళు జిల్లా మొత్తం మీద పర్యటించి కార్యకర్తల మంచి చెడు చూసుకొని కార్యకర్తల మనోధైర్యం కల్పించాల్సిన జిల్లా అధ్యక్షులు కాస్త తమ ఇంటి పని తమ సొంత పని తప్ప పార్టీ పరంగా ఏం పనులు చేస్తున్నారంటూ సామాన్య కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానీ లేదా కేసీఆర్ కానీ ముఖ్య నేతలు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో జరుగుతున్న బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న లోకలోకలు వర్గ విభేదాల్ని కట్టడి చేసి ఒక క్రమశిక్షణతోటి పార్టీని నడిపించకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎదురు దెబ్బ తప్పదు. ఇక భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ పార్టీ ఆ ఒక్క స్థానాన్ని కూడా కొనసాగుతుందా లేదా అనేది ప్రశ్నార్థకం అంటూ సామాన్య కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.